Hi friends, welcome to Sitara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి పట్టాదారు పాస్బుక్ లోన్కి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కొన్ని మార్గదర్శకాలు అనేది కూడా విడుదల చేస్తూ పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి నిధులు అనేది కూడా రుణమాఫీ చేయాలని అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఈ తేదీ నుండి రైతుల ఖాతాలలో లక్ష రూపాయల వరకు రుణమాఫీ అనేది కూడా చేస్తామని, ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయవలసి ఉంటుందని ఈ మార్గదర్శకాలు అనేది కూడా పాటిస్తూ ప్రతి రైతు ఈ ఒక్క పని కంప్లీట్ చేస్తే రైతుల ఖాతాలలో త్వరలోనే రుణమాఫీకి సంబంధించి దాదాపుగా లక్ష రూపాయల వరకు మాఫీ చేయడం జరుగుతుందని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ కావని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిరోజు కూడా అప్డేట్ అనేది కూడా ఇస్తూ వస్తుంది. ఇక త్వరలోనే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని, ఇక దీనికి సంబంధించి కూడా డబ్బులు ప్రతి రైతు పొందాలంటే పట్టాదార్ పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ అనేది కూడా పొంది ఉండాలని, ఈ పథకాలు అనేది కూడా పొందిన తర్వాత రైతులకు నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, ఇక దీనికి సంబంధించి కూడా రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండడంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా సకాలంలో పొందుతూ ఉండాలని, అలా పొందుతున్నటువంటి రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. నిర్లక్ష్యం చేయకండి, వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయడానికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే నేరుగా జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా రుణమాఫీ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ చేస్తామని అయితే ఇప్పటికే అనేక సార్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సహకారంతోనే రైతులకు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుంది. కాబట్టి పిఎం కిసాన్కి సంబంధించి ప్రతి రైతు కూడా అర్హత పొందడంతో పాటుగా పట్టాదార్ పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ అనేది కూడా దాదాపుగా రెండు లక్షల లోపల ఎవరైతే రైతులు రుణాలు అనేది కూడా పొంది ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, ఒకవేళ ఏమైనా డబ్బులు తీసుకొని రైతులు ఉన్నట్లయితే వారిని కూడా వారి యొక్క అర్హతలు, అదేవిధంగా ఎన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతున్నారని అయితే గమనించి రైతుల ఖాతాలలో నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా వివిధ పథకాలకు సంబంధించి విడుదలవుతున్నటువంటి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందండి. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి నిధులైతే విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెలలో అన్నదాత సుఖీభవ పథకం, తల్లికి వందనం పథకాలకు సంబంధించి రెండు పథకాల డబ్బులు అనేది కూడా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో పదహైదు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకం పేరుతో రైతులకు ఐదు వేల రూపాయలైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఈ పథకాలు అనేది కూడా విడుదలైన తర్వాత రుణమాఫీకి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.